Hi friends, welcome to Nishitha kitchen special. మా నిషితా కిచెన్ స్పెషల్లో ఈరోజు రోడ్ సైడ్ దొరికే చిన్న బజ్జీలు వేసుకుంటున్నాం రండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ బజ్జీలు నేను మనకి దోశ బ్యాటర్ ఉంటుంది కదా, దోశ బ్యాటర్ మిగిలిన దాంతో నేను చేస్తున్నాను. దోశ బ్యాటర్ 2 గరిటెలు ఉంటే దాంట్లో 1 కప్ మనం కర్డ్ కలుపుకోవాలి, అంటే పెరుగు కలుపుకోవాలి. తర్వాత ఒక 2 గరిటెల వరిపిండి వేసుకోండి. వరిపిండి కూడా వేసుకొని మనం మైదా నేను 2 కప్స్ తీసుకుంటున్నాను. 2 కప్స్ మైదా వేసుకొని మనకి బజ్జీ పిండి తగ్గ మనం సాల్ట్ వేసుకోవాలి. విడిగా ఒక గ్లాసులో మజ్జిగ కలుపుకొని ఉంచుకోవాలి. ఆ మజ్జిగలో మనం అది కుకింగ్ సోడా అంటే పప్పల సోడా అంటారు కదా, ఆ కుకింగ్ సోడా వేసుకొని ఒక్క అర స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. దాన్ని ఆ మజ్జిగలో కలుపుకొని మనం తీసుకున్న పిండి మిశ్రమం ఉంది కదా, అందులో వేసుకొని కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలి. మనకి ఎప్పుడు కూడా కుకింగ్ సోడా డైరెక్ట్గా వేయకూడదు ఫ్రెండ్స్. వాటర్లో కానీ పెరుగులో కానీ కలుపుకొని వేసుకోవడం వల్ల మనకి పర్ఫెక్ట్గా వస్తాయి, లేకపోతే పేలే ఛాన్సెస్ కూడా ఉంటాయి. మనం ఈ విధంగా పిండిని స్మూత్ బ్యాటర్ లాగా చక్కగా మొత్తం కూడా కలుపుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? చూసారా, నేను ఈ విధంగా మొత్తం పిండి అంతా కూడా లైట్గా మనం చేసుకున్న మజ్జిగలో కుకింగ్ సోడా కలిపాం కదా, అదే పప్పల సోడా వేసుకున్నాను. ఈ విధంగా మనకి బజ్జీలు వేసుకునే విధంగా చూసారా, చిన్న బజ్జీలు వేస్తే ఈ విధంగా వచ్చేలాగా కలుపుకొని మనం దీన్ని ఒక 6 అవర్స్ నానబెట్టేసి వదిలేయాలి. ఓకే ఫ్రెండ్స్, తర్వాత చూద్దాము. చూసారా, నేను ఒక 6 అవర్స్ నానబెట్టేసి వదిలేసాను. చూసారా పిండి ఎలాగా పర్మెంటేషన్ అయిందో, మనకి లైట్గా బబుల్స్ కూడా వచ్చి ఉన్నాయి. ఈ లోపు పెట్టుకుందాము. ప్యాన్లోని మనం డీప్ ఫ్రైకి బజ్జీలు ఆయిల్ వేసుకోవాలి కదా, నేను ఆయిల్ వేసుకొని సిద్ధం చేసుకున్నాను ఫ్రెండ్స్. ఓకేనా? మనకి పిండినంతా బాగా కలుపుకోవాలి. ఒకవేళ లూజ్ అనిపిస్తే లైట్గా మనం మైదా వేసుకుంటే సరిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, మనం లైట్గా వాటరు డీప్ చేసుకొని మనం వేసుకుందాం. ముందు కొంచెం ఇలా వేసి బజ్జీ పిండి మనకి వేయగానే వస్తుందో లేదో బజ్జీలు చెక్ చేసుకోండి. చూసారా, ఇలాగ పైకి తేలాలి. ఓకే ఫ్రెండ్స్, నేను ఒక్కొక్కటిగా వేస్తున్నాను. కొంచెం కొంచెం ఒకసారి కొంచెం పిండి తీసుకొని లైట్గా దాన్ని కట్ చేస్తూ వేసుకుంటే మనకి చిన్న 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 బాల్స్ లాగా బజ్జీలు వచ్చేస్తాయి ఫ్రెండ్స్. చాలా బాగుంటాయి ఇవి క్రిస్పీగా. మనం ఇందులో వరిపిండి వేసాము, అలాగే మైదా పిండి వేసాము, మనం దోశ బ్యాటర్లో కలుపుకున్నాం. మెయిన్ దీనివల్ల బజ్జీలు చాలా బాగా వస్తాయి. ఎప్పుడైనా ట్రై చేయకుండా ఉంటే కనుక ఈ విధంగా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగా వస్తాయి. ఈ విధంగా లైట్గా మనం బజ్జీని అలాంటి గరిటని పెట్టుకొని టర్న్ చేసుకోవాలి. ఈ విధంగా మనం రోల్ చేయడం వల్ల, ఇలా తిప్పడం వల్ల మనకి బజ్జీలు టర్న్ అవుతాయి. ఇలా టర్న్ అవ్వడం వల్ల బజ్జీ అన్ని వైపులా కూడా చక్కగా మనకి ఫ్రై అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, నేను కొన్ని ఫ్రై అయిన బజ్జీల్ని తీసేస్తున్నాను. మనకి అలాగా మొత్తం ఫ్రై అయిన బజ్జీలు తీసుకొని పక్కన పెట్టుకుందాం. తర్వాత మిగిలిన బజ్జీలు కూడా మనం దగ్గరుంటూనే సిమ్లోని హైలోని పెట్టుకోవాలి. ఎప్పుడు కూడా ఫ్రెండ్స్ బజ్జీలు ఆయిల్ బాగా వేడిగా ఉండాలి. ఆయిల్ తక్కువ వీటి ఉంటే కనుక బజ్జీలు మనకి ఇలా బాల్స్లా రావు. అవి ఏంటంటే కొంచెం తప్పడుగా వచ్చినట్టు వస్తాయి. బజ్జీలు ఎప్పుడు కూడా మంచి ఆయిల్ వీటి మీద ఉన్నప్పుడు వేస్తేనే మనకి చాలా పర్ఫెక్ట్గా వస్తాయి ఫ్రెండ్స్. చూసారా, నేను ఈ విధంగా మొత్తం వేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, మనం ఇంకో వాయి వేసుకుందాము. నేను బజ్జీలు వేయడం నేర్పుతాను మీకు. ఏంటంటే చూసారా, పిండిని అలా తీసుకొని మనం కొంచెం బాల్ లాగా ఎదర తీసుకొని దాన్ని పిండిని అక్కడికి అలా కట్ చేస్తే సరిపోతుంది. వేసిన వెంటనే దాన్ని సకానికి కట్ చేయాలి. అలా కట్ చేయడం వల్ల చిన్న బజ్జీలు చాలా సింపుల్గా వచ్చేస్తాయి ఫ్రెండ్స్ మనకి. చూసారా, ఈ విధంగా వేసుకోండి. నేను అలాగా మొత్తం బజ్జీలన్నీ వేసుకున్నాను. మనకి రోడ్ సైడ్ దొరికే బజ్జీల్లాగే చాలా బాగా వస్తాయి ఫ్రెండ్స్. చాలా క్రిస్పీగా లోనస్లా. మనం దీంట్లో పప్పల సోడా కూడా ఎక్కువ శాతం వేయము, తక్కువ శాతమే వేయచ్చు. ఎందుకంటే మనకి ఆల్రెడీ దోశ బ్యాటర్ కొంచెం పులుసు ఉంటుంది కదా, దానివల్ల మనకి చాలా క్రిస్పీగా చాలా బాగా వస్తాయి ఫ్రెండ్స్. నేను అలాగా 3 స్టెప్ బై స్టెప్ 3 ట్రిప్పులు వేసుకున్నాను, 3 వాయిల కింద వేసుకున్నాను. మొత్తం బజ్జీలన్నీ చూసారా, ఈ విధంగా వేసుకొని నేను పక్కన పెట్టుకున్నాను ఫ్రెండ్స్. చాలా బాగా వచ్చాయి. చూసారా ఎంత క్రిస్పీగా మనం తినడానికి చాలా బాగున్నాయి, చాలా టేస్టీగా కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. నేను అలాగే ఇంకో వాయి కూడా వేసుకున్నాను.
నేను వేస్తూనే ఉన్నాను, మా పిల్లలు పక్కన తింటున్నారు ఫ్రెండ్స్. అంత బాగుంటాయి, వేడివేడిగా తింటే ఇంకా బాగుంటాయి ఫ్రెండ్స్. చూసారా, మనకి చాలా టేస్టీగా బజ్జీలు రెడీ. ఈ బజ్జీల్లోకి నేను చట్నీ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. అది పుట్నాల చట్నీ. మనకి బయట ఈ విధంగానే చేస్తారు. ఒక గుప్పెడు పచ్చిమిర్చి తీసుకోండి. అలాగే దాని తగ్గ పచ్చిమిర్చి తగ్గ మనం గుళ్ళు కూడా వేసుకోవాలి. రెండింటిని బాగా రోస్ట్గా ఫ్రై చేసుకున్న దాంట్లో ఒక పెద్ద కప్తో పుట్నాలు తీసుకోండి. మనం పుట్నాలు వేసిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసేయచ్చు. ఇందులోనే ఒక చిన్న సైజ్ అంతా చింతపండు, చిన్న సైజు అల్లం ముక్క, అలాగే 4 వెల్లుల్లిపాయ రెబ్బలు వేసుకొని లైట్గా రాక్ సాల్ట్ ఉంటుంది కదా, అదే గల్లుప్పు వేసుకోవాలి ఫ్రెండ్స్. కొంచెం వేసుకొని మనం దీన్ని పేస్ట్ చేసుకుందాం. మనకి చట్నీ రెడీ అయిపోతుంది. అలాగే నేను ఇంకో చట్నీ చేస్తున్నాను, అదే పుదీనా చట్నీ. దీంట్లో నేను బెల్లం వేసి చేస్తాను ఫ్రెండ్స్. ఒకటి స్వీట్గా, ఒకటి హాట్గా ఉంటుంది కాబట్టి బజ్జీల్లోకి చాలా బాగుంటుంది. ఈ చట్నీ నేను లాంగ్ వీడియో పెడతాను, చూద్దురు కానీ. చాయ్ టైం కదా, మనం బజ్జీలు తినేది, చాయ్ కూడా నేను సిద్ధం చేసుకున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా మనకి బజ్జీలు టేస్టింగ్కి వచ్చేసాయి. ఎలా ఉన్నాయో నేను టేస్ట్ చేసి చెప్తాను ఫ్రెండ్స్. నేను ఈ బజ్జీలతో పాటు ఉల్లి బజ్జీలు కూడా వేసాను, సేమ్ దోశ బ్యాటర్లోనే. అవి నెక్స్ట్ వీడియోలో పెడతాను ఫ్రెండ్స్. ఇదిగో మనకి వైట్ చట్నీ రెడీ అయిపోయింది. చాలా టెంప్టింగ్గా ఉంది తినడానికి. అలాగే గ్రీన్ చట్నీ కూడా రెడీ అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, లేట్ ఎందుకు, టేస్ట్ చేద్దాం రండి. చూసారా ఎంత క్రిస్పీగా ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. నేను ఇప్పుడు టేస్ట్ చేసి మీకు చెప్పబోతున్నాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, చాలా పర్ఫెక్ట్గా చాలా బాగా వచ్చాయి ఫ్రెండ్స్, సూపర్ ఉన్నాయి. మీరు ఇలాగే చేసుకుని ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో నాకు తెలపండి ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye friends.